ఎప్పుడొచ్చావు?
నీ పాట వినపడగానే పని పక్కన పెట్టి పరుగెత్తుకొచ్చా తెలుసా?
అందుకేనా ఇంత ఆయాసపడిపోతున్నావు? రా, కాసేపు కూర్చో.
ఎంత బాగా వాయిస్తున్నావు బావా! వింటుంటే అన్నీ మర్చిపోయి ఇక్కడే ఉండిపోవాలనుంది.
మర్చిపోవడానికే కదా వాయించేది, నీ కోసం.
అది సరే కాని నాకు కూడా నేర్పియవా బావా?
ఇది నేర్చుకోవాలంటే తీగని మీటడమే కాదు మరదలు, మనసు పెట్టి వాయించాలి. నీ వల్ల అవుతుందా?
నా మనసంతా ఎప్పుడూ నీకిచ్చేశా కదా బావా, ఇక కష్టమేముంది?
అమ్మో, మాటలే మాటలు నీకు. సరేరా, ఇలా పట్టుకో. నీ చేతులు నా చేతుల్లో ఉంటే సంగీతం దానంతట అదే వచ్చేస్తుందిలే.